Welcome to our channel. కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే న్యాయదేవుడైన శనిదేవుడు november నెలలో ప్రత్యేక సంచారం చేస్తాడు. ఇది కొన్ని రాశులపై ప్రతికూల ప్రభావం పడేలా చేస్తుంది. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శనిదేవుడు వచ్చే ఏడాది మాత్రం రాశిని మారుస్తాడు. ఈ నెలలో ప్రత్యేక సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వారికి మంచి రోజులు వస్తాయి. ఈ ఈ సంచారము అద్భుతమైన మార్పులను ఇవ్వబోతూ ఉంది. తిరోగమన దశ నుంచి ప్రారంభమవుతుంది. డిసెంబర్లో ప్రత్యక్ష దశకు వస్తుంది. తిరిగి వచ్చి ఏడాది జూలై పదమూడో తేదీ వరకు వస్తాడు. ఈ యొక్క ప్రభావం ఈ యొక్క రాశులపై పడుతుంది. ఏ విధంగా కలిసి వస్తే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి, కుంభరాశి, వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి, తులారాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఇది మంచి సమయము. మానసిక సమస్యలతో కొంతకాలం నుంచి బాధపడుతున్న వారికి విముక్తి కలుగుతుంది. ప్రశాంతంగా జీవిస్తారు. ఇది అదృష్టం పట్టే సమయము. చేపట్టే ప్రతి పని విజయవంతమవుతుంది. డబ్బు పెట్టుబడి పెట్టే సమయంలో కొంత ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పుడు సరైన మార్గంలో సక్రమంగా పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి రాబడిని పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టడంతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్నవి పెద్దగా చికాకు పెడుతూ ఉంటాయి. అనుకున్న సమయంలో పనులు పూర్తి చేయగలిగితే అదృష్టం కలిసి వస్తుంది. కోరుకున్న రీతిలో కూడా పూర్తవుతూ ఉంటాయి. ముఖ్యంగా డబ్బుకు చేతికి అందుతుంది. కుంభరాశిలో శనిదేవుడు సంచారం చేయటం వల్ల వీరికి గతంలో ఎవరికి ఇచ్చిన డబ్బు ఇచ్చి నిలిచిపోతే సమయంలో తిరిగి వస్తుంది. ఈ రాశి వారికి ఊహించని రీతిలో ధనలాభం కలుగుతుంది. వృషభ రాశి వారికి బలం చేకూరుతుంది. కన్యా రాశి వారి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. విజయాన్ని అందుకుంటారు. ఊహించిన విధంగా డబ్బు సంపాదిస్తారు. లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. కష్టపడి ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.